వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి పదిహేడో తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు పదిహేడో తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే ఇరవై ఆరో తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు పదకొండో తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి చూసినట్టయితే చక్కగా పదిహేడో తారీఖు దాకా రవి ఎంతో అనుగ్రహిస్తున్నారు. వీరిలో ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు, బలాన్ని పెంచుతున్నాడు. అట్లానే మీరు ఏదైనా పనిని చేయగలను అనే నమ్మకాన్ని పెంచుతున్నాడు రవి. చక్కగా బాగున్నాడని చెప్పాలి పదిహేడు దాకా. పదిహేడు తర్వాత కూడా చక్కగా ద్వితీయాధిపతే కాబట్టి ద్వితీయంలోకి వెళ్ళి కొంత ధన ఖర్చునైతే ఇస్తున్నాడు రవి. కొంత జాగ్రత్త తీసుకోండి పదిహేడో తారీఖు తర్వాత. ఆ తర్వాత చూసినట్టయితే బుధుడు కూడా ద్వితీయంలో వక్రంలో ఉన్నాడు. మీ లగ్నాన్ని చూస్తున్నాడు, నేరుగా లగ్నంలోకే వచ్చేస్తున్నాడు బుధుడు. ఇక్కడ చూసినట్టయితే బుధుడు కూడా కొంత అనుకూలిస్తున్నాడు. ఈ యొక్క వ్యవసాయ రంగాల్లో వారికి చక్కగా బాగుందనే చెప్పాలన్నమాట. అట్లనే శుక్రుడు కూడా ద్వితీయంలో చక్కగా యోగిస్తున్నాడు. ధనపరంగా బాగున్నాడు, ఉద్యోగపరంగా బాగున్నాడు. అట్లానే కళాకారులకి చాలా యోగిస్తున్నాడని చెప్పాలి శుక్రుడు కూడా. ఆ తర్వాత చూస్తే తృతీయంలో కేతు కూడా చక్కటి ధనాన్ని ఇస్తున్నాడు. అట్లానే ఈ వృత్తిలో చేస్తూ చక్కటి జ్ఞానాన్ని, అంటే మీ వృత్తిలో చక్కటి జ్ఞానాన్ని పెంచుతున్నాడు కేతు. ఆ జ్ఞానపరంగా చక్కటి ధనాన్ని కూడా ఇవ్వబోతున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ ముఖ్యంగా అష్టమంలో శని సంచారం. ఎప్పుడైతే అష్టమంలో శని ఉంటాడో ఆయన అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ మీకు రవి చక్కటి ధనాన్ని ఇస్తున్నాడు, బుధుడు ధనాన్ని ఇస్తున్నాడు, శుక్రుడు ధనాన్ని ఇస్తున్నాడు, ఇక్కడ కేతు కూడా ధనాన్ని ఇస్తున్నాడు. కానీ ఒక్క శని ఏం చేస్తున్నాడు అయ్యా అంటే ఇక్కడ ఇచ్చే గ్రహాలు ఇచ్చే ధనాన్నంతా కూడా అనారోగ్యానికి ఖర్చు పెట్టేస్తున్నాడు. అర్థమవుతుందండి? చక్కగా కొంత జాగ్రత్త తీసుకోండి ఆరోగ్యపరంగా. మీరు అన్ని ఏ రకంగా మీరు చూసినా అన్ని రకంగా బాగుంది. చక్కగా కుజుడు కూడా ఏకాదశంలో, గురువు ఏకాదశంలో ఉన్నాడు. ముఖ్యంగా మీ వృత్తిలో చక్కటి ధనాన్ని సంపాదించుకుంటారు. మీరు చేస్తున్న పనిలో చక్కగా మీరు శ్రద్ధ పెడతారు. అట్లనే ఇప్పుడు ఎప్పుడైతే కుజుడు కూడా ఆయన చక్కగా గురువుతో ఏకమవుతాడో చక్కగా ఇంకా బాగుంటుంది. మీరు చేస్తున్న పనిలో మీకు వేగం పెరుగుతుంది. అట్లనే మీరు చేస్తున్న పనిలో మీకు కాన్ఫిడెంట్ పెరుగుతుంది. ఎలా చూసినా సరే ఒక్క శని తప్పించి అన్ని గ్రహాలు యోగ్యం ఉందనే చెప్పాలన్నమాట. ఇక్కడ నవమంలో రాహు కూడా కొంత అనుకూలించట్లేదు. తండ్రి పరంగా తండ్రి నుంచి వచ్చే ఆస్తులు కానీ, తండ్రిలో కొంత విభేదాలు కానీ తీసుకొస్తున్నాడు. ఈ శని రాహు తప్పించి ఇక్కడ ఉన్న అన్ని గ్రహాలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి చక్కగా ఈ నెలలో ఏ రకంగా చూసినా యోగిస్తున్నారనే చెప్పాలన్నమాట. ముఖ్యంగా గురువు బాగా యోగిస్తున్నాడు కాబట్టి కర్కాటక రాశి వారు ఈ మాసం అంతా కూడా చక్కటి ధనాన్ని అయితే కూడా వీరు సంపాదించుకునే మాసం అనే చెప్పాలన్నమాట. ఇక కర్కాటక రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటి అంటే, శని ఎక్కడున్నాడంటే అష్టమంలో ఉన్నాడని చెప్పుకున్నాం. అది మృత్యుస్థానం. ఎప్పుడైతే మృత్యుస్థానంలో మృత్యుకారకుడైన శని ఉంటాడో ఆ మృత్యువుకి అధిపతి కూడా ఈయనే. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. మృత్యుంజయ హోమం చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి చక్కగా మృత్యుంజయుడి హోమం చేయించుకుంటే చక్కగా మీ ఆయుష్ పెరుగుతుంది. అట్లానే అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అట్లానే ఇక్కడ రాహు చూసినట్టయితే కూడా ఆయన అంత అనుకూలించట్లేదు. కాబట్టి దుర్గా అమ్మవారికి ఆరాధన చేయడం కర్కాటక రాశి వారికి చాలా ఉత్తమమైన పని అని చెప్పచ్చు అన్నమాట. ఎలా చూసినా ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ధనపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, విద్యార్థులకి ఇబ్బంది లేదు, వృత్తి పని చేసుకునే వారికి ఇబ్బంది లేదు. అట్లానే ఏ పరంగా చూసినా ఇబ్బంది లేదు. ఒక్క ఆరోగ్యపరంగా మాత్రం కొంత ఇబ్బందులు ఉన్నాయి, కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. చూశారు కదా కర్కాటక రాశి వారు ఆగస్టు నెలలో మీ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే కర్కాటక రాశి వారు మీ స్నేహితులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.